హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఏంటి పెట్టిన వీడియోసే పెట్టినా అనుకుంటున్నారా? కాదండి, యనమలకుదురు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం అండి. అక్కడ శివరాత్రి రోజున ఉత్సవాలు జరుగుతాయండి. చూసారా, జాతర జరుగుద్దండి అక్కడ. బాగుంటుందండి. ఎక్కడెక్కడి నుంచో జనాలు వస్తారు. అసలు చాలా బాగుంటుంది. రెండు కళ్ళు చాలవండి అసలు. అక్కడ జరుగుతున్న డ్యాన్స్ ప్రోగ్రాలు కానీ ఏవైనా చాలా బాగుంటాయండి అసలు. మీరు ఈ సంవత్సరం కుదరకపోతే వచ్చే సంవత్సరం అయినా ఒకసారి వెళ్ళి చూడండి. అసలు లైటింగ్స్ అన్నీ చాలా బాగుంటాయి. పిల్లలతో వెళ్తే జాగ్రత్త అండి. పిల్లలు మాత్రం గట్టిగా పట్టుకోవాలి. అసలు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి వీలు కుదిరినప్పుడు, ఈ సంవత్సరం కుదరకపోతే వచ్చే సంవత్సరం అయినా వెళ్ళి చూసి వచ్చేయండి ఫ్రెండ్స్. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.